అందరికీ నమస్కారం. ఈరోజు హిందూపురం నియోజకవర్గంలో మధ్యాహ్నం దాదాపు మూడు యాభైకి టీడీపీ కార్యకర్తలు ఒక యాభై నుంచి డెబ్బై మంది వచ్చి ఆడ ఉన్నటువంటి లీడర్స్ మరియు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన దాడులు చేసి, వాళ్ళ షర్ట్లని చింపి, వాళ్ళకి బెదిరింపులు వేసి, కార్యాలయం కార్యాలయం లోపల ఉన్నటువంటి వస్తువులు ఏదైతే ఉందో విగ్రహాలు మరియు ఫొటోస్ అన్నీ పగలగొట్టి దాడికి పాల్పడి ఈరోజు మీ గుండాయిజంని ఈరోజు టీడీపీ వాళ్ళు నిరూపించుకున్నారు. దేవుడి విగ్రహం అని కూడా ఈరోజు చూడకుండా ఒక గణేష బొమ్మ ఉంటే దాన్ని కూడా ఇట్లా ధ్వంసం చేసినారు. అదే కాకుండా ఆడ ఉన్నటువంటి కనకదాసు ఫోటో మీరు చూడవచ్చు, పగిలిపోయింది. ఇలా చాలా కమ్యూనిటీకి చెందినటువంటి ఫోటోలు పగలగొట్టినారు. దేవుడు అనే భయం కూడా లేదు మీకు. ఈ అఘాయిత్యం జరిగేదానికి ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ ముందు మన వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద ఒక చిన్న ప్రోగ్రాము, ఒక మన లీడర్స్ అందరూ కలిసి, మా ఆయన వేణురెడ్డి గారు కూడా అక్కడే ఉన్నారు. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళందరూ ఇంటికి బయలుదేరితే ఆడున్నారో లేదో అని తెలుసుకొని ఈరోజు టీడీపీ గుండాలు ఈ అఘాయిత్యానికి పాల్పడి ఇలా ధ్వంసం చేస్తున్నారు కార్యాలయంని. బెదిరింపులు కూడా, ప్రాణహాని బెదిరింపులు కూడా వాళ్ళు ఇచ్చినారు. ఆడున్నటువంటి బూత్ కమిటీ మన ఒక లీడరు లోకేష్ అని ఉంటే వాల్మీకి చెందినటువంటి అబ్బాయి, ఆ అబ్బాయికి కూడా షర్ట్ చింపేసి వాల్మీకి లోకేష్కి దీని ముందు కూడా పోలీసు వాళ్ళు బెదిరింపులు ఉండేవి. ఈరోజు టీడీపీ వాళ్ళు కూడా అతనికి చంపేస్తాను అని కూడా బెదిరింపులు ఇచ్చి పోయినారు. మా ఆయన ఉన్నింటే ఆడ మా ఆయనకు కూడా ఈరోజు ఆ బెదిరింపులు అనేది వచ్చేవి. ఇది ఒక హత్యాయత్నము అని నేను క్లియర్గా చెప్పగలను. ఎందుకంటే ఆడున్నటువంటి అందరికీ ఆ బెదిరింపు అనేది టీడీపీ గూండాలు ఈరోజు ఇచ్చిపోయినారు. ఈరోజు నియోజకవర్గంలో sitting M L A T D P M L A Balakrishna గారు నియోజకవర్గంలోనే ఉన్నారు. అయినప్పటికీ ఈ అఘాయిత్యం అనేది టీడీపీ గూండాల నుంచి మన వైఎస్ఆర్సీపీ కార్యాలయం పైన జరిగింది. దీన్ని నేను ఖండిస్తా ఉన్నాను. మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు మిమ్మల్ని ప్రశ్నిస్తే, ఏమైనా ఒక ప్రజా ఉద్యమం చేస్తే మీరు ఓర్వలేక, మీ చేత కాక ఈరోజు మీరు గూండాయిజంని చూపిస్తున్నారా? మీరు ఎంతైనా గూండాయిజం చూపించుకోండి, మీరు ఎంతైనా అఘాయిత్యం చేయండి, మేము కోల్పోయేది లేదు, మేము బెదిరేది లేదు. మేము ఇంకా గట్టిగా నిలబడతాం, ప్రజా ప్రజల తరపున ఇంకా పోరాడతాం, మిమ్మల్ని ఇంకా ప్రశ్నిస్తాం.
యాడ మేము భయపడేది లేదు, వంగేది లేదు అని ఈ మూలకంగా చెప్తాను మీకు మీడియా ద్వారా. మన జగనన్న ఒక న్యాయమైన మార్గము, ఒక పీస్ఫుల్గా పోవాలని మన జగనన్న నేర్పిస్తే, ఈరోజు టీడీపీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో మీ కార్యకర్తల్ని కూడా కంట్రోల్ చే చేసుకోలేరు మీరు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ఈరోజు హిందూపురం నియోజకవర్గంలోనే తీసుకోండి, ముప్పై నలభై సంవత్సరాల నుంచి హిందూపురం శాంతియుతంగా ఉన్నింది. అయినప్పటికీ ఈరోజు ఒక గూండాయిజంని అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే బాలకృష్ణ గారు లేపుతా అన్నారు. బాలకృష్ణ గారు, మీ నియోజకవర్ మీరు నియోజకవర్గంలో ఈరోజు ఉండి మీరు ఏం చేస్తున్నారో నేను నిన్ను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు ఎంతైనా బెదిరింపులు ఇవ్వండి, ఎంతైనా పగలగొట్టండి, మేము మిమ్మల్ని ఎదుర్కొంటాం. మీ అ- అన్యాయాన్ని, మీరు చేస్తున్నటువంటి అన్యాయము అవన్నీ మేము ఎదుర్కొని మిమ్మల్ని ప్రశ్నిస్తాము. మేము ఇంకా మీకు డైరెక్ట్గా నిలబడి ప్రశ్నిస్తామని కూడా నేను ఈ మీడియా ద్వారా చెప్తూ దీన్ని ఖండిస్తాను.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.